CM Revanth Reddy ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి రానున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఎన్నికల సభలో ముఖ్యమంత్రి పాల్గొంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణకు మద్దతుగా పాల్గొని పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుడతారు. ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణ తన నామినేషన్ దాఖలు చేయనున్నారు. నియోజకవర్గ పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాల నుంచి ఈ సభకు జనం తరలిరానున్నారు. పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎస్పీ గౌస్ ఆలం నేతృత్వంలో ఎనిమిది వందల మంది పోలీసులతో భద్రతను కట్టుదిట్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదిలాబాద్ పర్యటనకు సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి కాజా వసీముల్ హసన్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కాజా వసీముల్ హసన్, ఆదిలాబాద్ జిల్లాలో తాజా రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయి? ముఖ్యంగా ఏ ఏ పార్టీల మీద ప్రధాన పోటీ నెలకొనుంది? వసీం.
ఆ ఆ రవి, ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. ఉదయం పదకొండు గంటలకు ప్రత్యేక హెలికాప్టర్లో హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి చేరుకుంటారు. ఇక్కడ నుంచి నేరుగా సభాస్థలి జిల్లా కేంద్రంలోని డైట్ కళాశాల మైదానంలో జరిగే బహిరంగ సభలో పాల్గొని కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణ మద్దతుగా తెలుపనున్నారు. ఇందుకు ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి భారీగా జనాన్ని సమీకరించారు. అక్కడి నుంచి ముఖ్యమంత్రి కలెక్టర్ కార్యాలయంలో జరిగే కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొంటారు. అక్కడి నుంచి నేరుగా పార్టీ కార్యాలయానికి చేరుకొని పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. అక్కడి నుంచి నేరుగా నిజామాబాద్ బయలుదేరి వెళ్తారు. ఆదిలాబాద్ రాజకీయానికి సంబంధించి ఆదిలాబాద్ ఎస్టీ నియోజకవర్గం ఇక్కడ మూడు త్రిముఖ పోటీ నెలకొంది. ముఖ్యంగా బీజేపీ నుంచి మాజీ ఎంపీ నగేష్ బరిలో ఉన్నారు. ఇప్పటికే ఆయన ప్రచార పర్వాన్ని ప్రారంభించారు. ముఖ్యంగా ఆయన గతంలో చేసిన పనులతో పాటు ముఖ్యమంత్రి కేంద్ర కేంద్ర ప్రభుత్వం
రైట్ కాసిం, బహిరంగ సభలో ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ముఖ్యమంత్రి ఏ అంశాలను ప్రస్తావించే అవకాశం ఉంది?
ఆ రవి, ఇంతకుముందే ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా ఇంద్రవెల్లిలో బహిరంగ సభలో పాల్గొని ముఖ్యమంత్రి ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకుంటానని ప్రకటించారు. ఇందుకు అనుగుణంగానే మంత్రి సీతక్కను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నియమించారు. ముఖ్యంగా ఆది ఆదివాసీలు ఎక్కువగా ఉండే ఈ ప్రాంతాల్లో ఆదివాసీ ప్రాంతాల్లో తాగునీరు, కరెంట్ సౌకర్యం, రహదారి, వైద్య సౌకర్యాలు మెరుగుపరుస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్ వయా హైదరాబాద్ వరకు రైల్వే లైన్ తో పాటు జిల్లా కేంద్రంలో మూతబడ్డ సిసిఐ సిమెంట్ కర్మాగారాన్ని ప్రారంభిస్తామని ఈ గతంలో ప్రకటించారు.
రైట్, thank you Kazi Waseem. అది మొత్తానికి ఆదిలాబాద్లో ఉన్నటువంటి, అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నటువంటి బహిరంగ సభకు సంబంధించినటువంటి తాజా సమాచారం. ఇప్పుడు.